హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా ఛానల్లో ఫుల్ వీడియో ఇదే ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు ఐటమ్స్ కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ముందుగల మనం ఆయిల్ హీట్ ఎక్కేలాగా మీరు ఎలా ఉన్నారో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ఎంతగానో సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి thank you. అలాగే ముందుగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా రెసిపీకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అందులో మనం ముందుగా వేసేది ఆనియన్స్, పచ్చిమిర్చి, చక్కగా ఉల్లిపాయలు ఆనియన్స్ మొత్తం వేగేదాకా వేయించుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు, అలాగేను 4 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకున్నాం. స్మెల్ అదిరిపోద్ది ఫ్రెండ్స్. టమాటా ముక్కలను కూడా కొంచెం 2 కాయలు కట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అందుకని టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాం. చక్కగా మగ్గిపోయేట్టుగా నూనెలో, పప్పు నూనెతో క్యాప్సికం క్యారెట్ కర్రీ చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా ఫుడ్ రెసిపీ ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. అలాగే చల్ల చల్లగా కూల్గా వాతావరణం వస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మా అమ్మ అయితే కొంచెం బాతింగ్కి వెళ్తుంది, ఎందుకంటే కొంచెం వాన ఆలోచిస్తుంది కాబట్టి. చక్కగా టమాటాలు మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు క్యారెట్ ముక్కలు, చిటికెడు పసుపు వేసుకొని అటు ఇటు తిప్పుతున్నాం. ఇది మార్నింగ్ మా పాపకి లంచ్ బాక్స్లో కడుతున్నా ఫ్రెండ్స్, అందుకని ఇంత మార్నింగ్ పొద్దు పొద్దున్నే మీకు వీడియో చేయాల్సి వచ్చింది. అందుకని క్యాప్సికం ముక్కల్ని సన్నగా తరుముకొని క్యారెట్ ముక్కలను కూడా సన్నగా తరిమేసుకున్నాం. ముందుగా క్యారెట్ ముక్కలను కూడా వేసేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే మా బాబు కొంచెం అల్లరి చేస్తున్నారు ఫ్రెండ్స్, అందుకని కొంచెం బాగా కొంచెం ఇబ్బంది అయిపోతుంది. అందుకని క్యాప్సికం ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం అటు ఇటు తిప్పుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా మనం కొంచెం కోసేసుకున్నాం ఫ్రెండ్స్. రుచికి సరిపడగా సాల్టు వేసేసుకుందాం. అలాగే కొంచెం మగ్గిపోయినాయి చూసారు కదా, లైట్గా వాటర్ కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. నీరు అనేది దిగుతుంది. కొంచెం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాం. అలాగే మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you friends. అందుకని మీరు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్స్లో కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం మాకు తెలుస్తుంది కదా ఎలా ఉంటున్నాయి ఈ వంటలు అది ఇది అని. కొంచెం చక్కగా మగ్గిపోయింది చూస్తున్నారు కదా, కర్రీ దగ్గరకు వచ్చింది. చిరుగు 2 స్పూన్ల కారం ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం మసాలాలు అవి ఏమి వేయను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ ఫుడ్లో మసాలాలు కొంచెం లైట్గా తగ్గించాను. అందుకని నేను కూడా ఈ వీడియో మీకు నచ్చిన కొంచెం వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం కొంచెం క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకున్నాం, ఎందుకంటే క్యారెట్ కూడా ఇది అవ్వాలి కాబట్టి కొంచెం చక్కగా మగ్గిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.